mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు మేషరాశిలో సంచారం అనుకూలమైన మార్పులకి, విశేషమైన ఫలితాలకి కారణమవుతుంది. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకాన్ని క్రమం తప్పకుండా పఠించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దూర ప్రాంతాల నుండి అనుకూలమైన సమాచారం అనుకున్న సమయానికి వినటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. వస్త్ర వ్యాపారస్తులకి, ఇనుము వ్యాపారస్తులకి, సివిల్ కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఇతరితర సౌందర్య సాధనాలు వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. అంటే బ్యూటీ పార్లర్ వ్యాపారస్తులకి, ఈ మేకప్ సామాను, హెర్బల్ ఐటమ్స్ అమ్ముకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. దిగుబడి పెరుగుతుంది. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ యొక్క క్రయ విక్రయాలలో అధిక లాభాలను అందుకోగలుగుతారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారస్తులకు కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధితమైన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. అనుకున్న మేర కొన్ని ఒప్పందాలను ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం నుండి కూడా మీరు ఆశిస్తున్నటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. భవిష్యత్తు కార్యాచరణ మీద కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే తీసుకోగలుగుతారు. వాటిని అవలంబించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. రిజిస్ట్రేషన్లు, శంకుస్థాపన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా కొన్ని కార్యక్రమాల నిమిత్తం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇవి కేవలంగా తాత్కాలికం మాత్రమే. రాబోయే కొన్ని రోజుల్లో కొన్ని రకాలైనటువంటి సెటిల్మెంట్స్ చేయడము, తద్వారా ధనం రావడము, అప్పుడు ఈ తీసుకున్నటువంటి రుణాలను మనం తీర్చివేయగలుగుతాము అన్న యొక్క ఆలోచనతో ముందడుగు వేయగలుగుతారు. వచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకోవద్దన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ధైర్యంతో, సాహసంతో కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. అనుకోని అపశృతులు, అనారోగ్యాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. స్నేహితులకు ఎంత సమాచారం ఇవ్వాలో అంత మాత్రమే ఇవ్వండి. ఏదో చాలా పరిచయం ఉంది, ఎన్నో ఏళ్లగా స్నేహం ఉన్నది అని మీ యొక్క పర్సనల్ విషయాలు వాళ్ళతో చర్చించడము లేదా ఇతర ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పోస్ట్ చేయడం అనేది మంచి విషయం కాదు. దీని ద్వారా మీరు నష్టపోయే అంశాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఇవన్నీ ప్రత్యేకించి మీ యొక్క ధన నష్టానికి కారణమవుతాయి. ఈ mesharasi వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.